రంగారెడ్డి జిల్లా.ఆమనగల్లు మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. స్థానిక గార్డెన్లో మంత్రి జూపల్లి కృష్ణారావు, ఎమ్మెల్యేలు కసిరెడ్డి నారాయణ రెడ్డి, రాజేష్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే చల్లా వంశీచంద్ రెడ్డి సమక్షంలో చైర్పర్సన్ గా మాటగీత నరసింహ, వైస్ చైర్మన్ గా భాస్కర్ రెడ్డితో పాటు పదహారు మంది డైరెక్టర్లతో మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం మంత్రి జూపల్లి మాట్లాడుతూ ఈ కమిటీలో అన్ని వర్గాలకు గౌరవం కల్పించారన్నారు. తెలంగాణ ప్రభుత్వంలో మార్కెట్ కమిటీలు అభివృద్ధి పథంలో ముందుకెళ్తున్నాయని చెప్పారు. ఈ రాష్ట్రంలో లేని విధంగా రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు పెట్టుబడి సాయం, ఇరవై నాలుగు గంటలు ఉచిత కరెంటు, రెండు లక్షల రుణమాఫీ, రైతు బీమా వంటి పథకాలు అందిస్తున్నామన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిందని మంత్రి మండిపడ్డారు. కాళేశ్వరం పేరుతో లక్షల కోట్లు దోపిడీ చేసిన బీఆర్ఎస్ నాయకులు ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారని, రైతులు అభివృద్ధి కోసం కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని విధాల పథకాలను అందిస్తుందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో తెలంగాణ రాష్ట్రంలోని ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారని మంత్రి పేర్కొన్నారు.
అను నేను
యాట గీత అనే నేను తెలంగాణ రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వము ఉత్తర్వుల ద్వారా వ్యవసాయ మార్కెట్ కమిటీ అమనగల్ చైర్పర్సన్గా
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఉత్తర్వుల ద్వారా వ్యవసాయ మార్కెట్ కమిటీ అమంగల్ చైర్పర్సన్గా, వైస్ చైర్మన్గా, సభ్యులుగా నియమించబడినాను.
నియమించబడినాను.
నేను నా పదవీ కాలంలో వ్యవసాయ మార్కెట్ల చట్టము మరియు నిబంధనల ప్రకారం నిస్వార్థంతో రైతుల శ్రేయస్సుకై మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ అమంగల్ యొక్క అభివృద్ధికి కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేసి.
నేను నా పదవీ కాలంలో వ్యవసాయ మార్కెట్ల చట్టము మరియు నిబంధనల ప్రకారం నిస్వార్థంతో రైతుల శ్రేయస్సుకై మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ అమనగల్ యొక్క అభివృద్ధికి కృషి చేశానని దైవ సాక్షిగా ప్రమాణం. అమనగల్ మార్కెట్ రాష్ట్రంలోనే ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతాం. మార్కెట్కు వచ్చే రైతులకు గిట్టుబాటు ధర కల్పించడంతో పాటు వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూస్తాం. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో రైతులకు మరిన్ని వసతులను ఏర్పాటు చేస్తాం. మా రెండేళ్ల పదవీ కాలంలో రైతు వ్యవసాయ వ్యవసాయ అభివృద్ధి కోసం కృషి చేస్తాం.
అందరికీ నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుపుతూ నన్ను ఆహ్వానించిన కసిరెడ్డి గారు కూడా మరోసారి ధన్యవాదాలు.
ఈ నరసింహన్న వీళ్ళందరూ కూడా ఉద్యమాలు చేసి రైతుల కోసం కష్టపడ్డట్టు వాళ్ళు. ఆ రోజు వాళ్ళు పడ్డటువంటి కష్టానికి ఇవాళ పార్టీ వాళ్ళని గుర్తించి వాళ్లకు ఈ విధంగా గౌరవించిందనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. వాస్తవానికి ఎమ్మెల్యే గారు నేను చాలా సందర్భాల్లో మాట్లాడుకున్నాం.
గీతా గారికి వాళ్ళ అవకాశం దక్కింది. కానీ మేము అనుకున్నాం చాలా మంది అర్హులు ఉన్నారు, ఎంతో మంది అర్హులు ఉన్నారు, కానీ పదవి ఒక్కటే ఉంది కాబట్టి అందరికీ న్యాయం చేయలేము. మొదలైతే బ్లాక్ ప్రెసిడెంట్ నరసింహ గారు వారు చేసినటువంటి శ్రమకి గుర్తింపుగా వారిని గౌరవిద్దాము. మిగతా వాళ్ళందరినీ కూడా ఎవరెవరైతే అర్హులు ఉన్నారో మార్కెట్ కమిటీ చైర్పర్సన్ కానీ మిగతా పదవులకు ఎవరైతే మిగతా వాళ్ళు అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఏదో ఒక సందర్భంలో ఇప్పుడు కాకపోతే ఇంకా నాలుగేళ్లు మన ప్రభుత్వం ఇప్పుడు ఉంటది, మళ్ళా మనం చేస్తున్నటువంటి పనికి మళ్ళా ఐదేళ్లు కూడా మనమే అధికారంలోకి వస్తాం. కాబట్టి ఎవరెవరైతే పార్టీ కోసం కష్టపడ్డారో, ఎవరెవరైతే ఇవాళ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి చిత్తశుద్ధితోటి నిద్ర ఆహారాలు మాని పనిచేసిండ్రో వాళ్ళందరికీ న్యాయం చేసే బాధ్యత మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా తీసుకుంటారని వాళ్ళు మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ ఆమనగల్లుకు మొత్తంలో ఒకేసారి వచ్చింది, ఒకేసారి అవకాశం మరి వచ్చింది, ఐదు సంవత్సరాలలో ఒకసారి వచ్చింది. ఇంకా తొందరగా అయినట్లయితే ఇంకా ఒక టర్మ్ కూడా వస్తుంది అనే ఉద్దేశంతో మరి పార్టీ పెద్దలు చెప్పిన దానికి విధంగా ఇక్కడ పాలక వర్గాన్ని ఏర్పాటు చేసుకోవడం అయింది. వాస్తవంగా ఇది డిస్కషన్ ఒక్కొక్క మండల్లో ఒక్కొక్క కార్యకర్తతోటి పెట్టినట్లయితే ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఆలోచన చేసి పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్స్ లో, ఎంపీ ఎలక్షన్స్ లో ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి బాగా కష్టపడినటువంటి వాళ్ళకందరికీ కూడా అవకాశం ఇవ్వాలని ఎంతో మంది, వేలాది మంది ఇక్కడ ఆ విధంగా పనిచేస్తే కొంతమందికి అవకాశం వచ్చింది, మళ్ళీ కూడా అవకాశం వస్తుంది. రిజర్వేషన్స్ కూడా మారుతా ఉంటుంటాయి. అందరినీ గుర్తించలేకపోయినరు అని ఎవరు కూడా అనుకోవద్దని చెప్పేసి మీకు అందరు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా చాలా పెద్దవాళ్ళు, మీరందరూ కూడా చాలా తెలివైన వాళ్ళు, పార్టీ కోసం పనిచేసి ఎంతో ఉత్సాహంగా ఇంకా ఎన్నో పనులు చేయాలి, ముఖ్యంగా ఇక్కడ కల్వకుర్తి అభివృద్ధి చెందాలని చెప్పేసి భావిస్తున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి సహకరిస్తున్నారు. చాలా బాగుంది, ఎక్కడ కూడా ఏ అల్లరి లేకుండా మంచిగా స్మూత్ గా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ఆర్నిషల్ పనిచేసినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు, తమ్ముళ్ళు, అన్నలందరూ కూడా చాలా బ్రహ్మాండంగా కోఆపరేట్ చేసినారు కాబట్టి ఈ రోజు చాలా పెద్ద ఎత్తున దాదాపుగా కిలోమీటర్న్నర, రెండు కిలోమీటర్లు అక్కడి నుంచి నడుస్తూ ఉత్సాహంగా ఇక్కడికి వచ్చి మరి ఈ ఈ పండుగ లాంటి వాతావరణంలో పాల్గొంచుకుంటున్నందుకు మీకు అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. తప్పనిసరిగా మాకు బాధ్యతతో ఏదైతే పెద్దలు మరి వారికి కూడా బాధ్యత ఉంది, వంశీచంద్రెడ్డి గారు చెప్పినారు, తప్పనిసరిగా ప్రతి ఒక్కరిని కూడా గుర్తించి యువకులు కావచ్చు, చాలా సుదీర్ఘమైనటువంటి అనుభవము ఎంతో పనిచేసిన వాళ్ళకు కూడా ఈ అవకాశాలు ముందు ముందు వస్తాయని చెప్పేసి నేను కూడా ప్రతిరోజు మీతోటి ఉండడానికి నేను ప్రయత్నం చేస్తా ఉన్నాను. ఎక్కడో తిరగడానికి అయితే ప్రయత్నం చేయట్లేదు, ఏదో ఒక పత్రిక రాసే.
ఏడు లక్షల చిల్లర కోట్లు, ఏడు లక్షల కోట్ల పైన అప్పయింది. మన కరెంటు ఫ్రీగా చెప్పుకున్నటువంటి కరెంటు సంస్థల పైన మరొక ఎనభై వేల కోట్లు, అంటే మొత్తం కలిపితే ఎనిమిది లక్షల కోట్ల రూపాయల అప్పు. ఈ ఎనిమిది లక్షల కోట్ల రూపాయల అప్పుకు నెలకు సుమారుగా ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వడ్డీ కంతులు చెల్లి ప్రభుత్వం అధికారులకు వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం అధికారులకు వచ్చిన తర్వాత మరి ఆ ధనిక రాష్ట్రం పోయి గడిచిన పది సంవత్సరాల కాలంలో మేము గొప్పగా పరిపాలన.